1వ తారీఖు ఆ రకంగా కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో మొత్తము మరి అన్ని ప్రాంతాల లోపల తీవ్రంగా వరద ముంపుతోటి వార్డుల్లో ఉన్నటువంటి, కాలనీలో ఉన్నటువంటి, తండాల్లో ఉన్నటువంటి మరి రోడ్లు, అదేవిధంగా డ్రైనేజెస్, మెటల్ ఫార్మేషన్ రోడ్లు కూడా అన్ని ధ్వంసమై కావడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ ప్రతినిధి బృందం మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని వివిధ కాలనీలు, వార్డుల లోపల పర్యటిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మరి 25వ వార్డు ధర్మన్న కాలనీలో మరి పరిస్థితి చూస్తే, గతంలో మరి సిపిఐ పార్టీ చొరవతోటి వేసినటువంటి మెటల్ రోడ్డు, అదేవిధంగా ఫార్మేషన్ రోడ్లు కూడా పూర్తి స్థాయి లోపల ధ్వంసం అయిపోయినాయి. మొత్తం కూడా ఆ వచ్చినటువంటి పైనుంచి వచ్చినటువంటి వరదతోటి మొత్తం కొట్టుకుపోయినటువంటి పరిస్థితి అవపడుతుంది. నడవడానికి వీలు లేక ఒకవైపున ఇసుక మేటేసింది. రోడ్ల లోపల మొత్తం ఇసుక వచ్చి కూడా మేటేయడంతో రాకపోకలకు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంతేకాకుండా కనీసం డ్రైనేజీ నిర్మాణం కూడా ఇందులో జరగలేదు. అనేక సందర్భాల్లో మున్సిపల్ పాలక మండలి దృష్టికి కానీ, గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, శాసనసభ్యుల దృష్టికి కానీ, ఎంపీ దృష్టికి కానీ తీసుకురావడం జరిగింది. అయినా కూడా గతంలో ఎవరు కూడా పట్టించుకోలేదు. కనీసం ఇప్పటికైనా కూడా దీని మీద చర్యలు తీసుకొని స్పందిస్తారనేటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. నిన్న మొన్న కురిసినటువంటి కుండపోత వర్షానికి కనీసం ఆ పైనుంచి ఈ వరద కాలువ డ్రైన్ నిర్మించిండ్రు. ఈ వరద కాలువ పైనుంచి వచ్చి తీసుకొచ్చి ఈ కాలనీ మీద వదిలిపెట్టడంతో ఈ కాలనీ మొత్తం కూడా ముంపుకు జరిగింది. ఈ పూర్తిగా నిర్మాణం చేయలేదు. ఈ సంబంధించిన వరద కాలువ ఏదైతే కంప్లీట్గా ఆ కృష్ణస్వామి కుంటలోకి తీసుకోవాల్సింది కూడా మధ్యలోనే వదిలిపెట్టడంతో ఈ వాటర్ అంతా కూడా వచ్చి ఇటు కస్తూరిబా స్కూల్ను, అదేవిధంగా ధర్మన్న కాలనీని ముంచెత్తింది. దీని రకంగా కొంత ఇండ్ల లోపల నీళ్ళు వచ్చి మొత్తం ఇబ్బంది పడటం జరుగుతుంది. ప్రధానంగా దీనికి ప్రధానమైన వేసిన ఈ సీసీ రోడ్డు కూడా గతం లోపల రాజ్యసభ సభ్యులు సిపిఐ సంబంధించిన వారితోటి ఈ నిధులను కేటాయించడం. ఆ సీసీ రోడ్డు కూడా మొత్తం మిషన్ భగీరథ పనులు కానీ ఇతర ఉపయోగాల రీతి లోపల కూడా ధ్వంసమైంది. నిన్న వచ్చినటువంటి వర్షాల యొక్క ఉధృతితోటి ఆ వరద ఉధృతి కూడా మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే మరి నిన్న మరి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్ష చేయడం జరిగింది. వారి దృష్టి వారు కూడా మరి వరదకు సహాయక సంబంధించినటువంటి అంచనా ఏమని చెప్పి మేము ఈ సందర్భంగా జిల్లా ప్రభుత్వ యంత్రాంగాన్ని, మున్సిపల్ పాలక మండలిని, అదేవిధంగా ప్రజాప్రతినిధులను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి శివారు కాలనీలో మరి ఈ యొక్క వరద సహాయక నిధుల్లో పట వెచ్చించి అంతర్గత రోడ్లను, డ్రైనేజీ కాలువలను తక్షణమే నిర్మించాలని చెప్పేసి సిపిఐ పార్టీ పక్షాన మరి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతంలో జరిగిన నష్టాన్ని చెప్పడం జరిగింది. వారు మరింత చొరవ చూపెట్టి, స్థానిక ఎంపీ గారు కూడా చొరవ చూపెట్టి ఈ శివారు కాలనీలో అభివృద్ధి కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.